Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే నాలుగవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి అలాగే అనంతపురం టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా కలికిరి కలికిరి మార్కెట్లో పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు పలికాయి. Hundred rupees to two fifty rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు పలికింది. Two fifty rupees to three fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు వచ్చి ఫస్ట్ క్వాలిటీలో పలికాయి. Three fifty rupees to four fifty rupees first quality. Kalikiri మార్కెట్లో టాప్ రేటు ఐదు వందలు టాప్ రేట్ పడింది. Five hundred rupees Kalikiri top rate. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి రెండు వందల వరకు పలికాయి. Hundred rupees to two hundred rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు పలికింది. Two hundred rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల ఇరవై రూపాయల నుంచి నాలుగు వందల ఇరవై రూపాయల వరకు వచ్చి పలికాయి. Three twenty rupees to four twenty rupees first quality. Anantapuram మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పడింది. Four fifty rupees Anantapur top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.